Hi friends, welcome to my channel Saanvi and SRAVANI'S VLOGS. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మేము షాపింగ్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఇక్కడ పెద్ద వంకాయలు అయితే కనిపిస్తే తీసుకున్నాం అనమాట. సో వాటితో ఏం చేయాలో అని ఆలోచిస్తే నాకైతే ఇలాగ baingan fry అయితే చేయాలనిపించింది. ఈ baingan fry అయితే చాలా సింపుల్, easy, that పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇవి ఈ స్నాక్స్ కింద తినొచ్చు, అలాగే సాంబారు వాటితో సైడ్ డిషెస్ కింద కూడా వేసుకొని తినొచ్చు. వీటిని ముందుగా ఇలాగా పై అదే మూటిగా అన్నది కట్ చేసుకొని వీటిని సర్కిల్గా కొంచెం అంటే మరీ సన్నంగా లావుగా కాకుండా మీడియంగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాటిని అయితే నేను ఏం చేశానంటే ఒక బౌల్లో వాటర్, అందులో సాల్ట్ వేసుకొని పీసెస్ని అయితే అందులోకి తీసుకున్నాను అనమాట. అలా తీసుకుంటే ముక్కలు అన్నవి తొందరగా నల్లబడకుండా ఉంటాయి. తర్వాత వాటన్నిటిని కూడా మళ్ళీ ప్లేట్లోకి నేనైతే పెట్టుకున్నాను అనమాట. నాకైతే చాలా ఎక్కువ ముక్కలే వచ్చాయి. ఒక వంకాయకి చూడండి ఎన్ని ముక్కలు వచ్చాయి అసలు. ఈ వీడియోలో చూపించిన విధంగా నేనైతే ఈ పీసెస్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలాంటి బెంగన్ అండ్ ముక్కలు అయితేనే ఫ్రైకి కూడా బాగుంటాయి. సో ముందుగా మనం బౌల్ తీసుకొని అందులోకి రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, జీరా పౌడర్, టర్మరిక్, బేసన్ అయితే తీసుకున్నాను నేను. దాన్ని పౌడర్ కింద ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, పౌడర్ అనేది ఈ టైప్లో ఉంటుంది కన్సిస్టెన్సీలోని. నేనైతే ఇలా చేసుకున్నాను. ఈ పౌడర్ని అలా మనం మొత్తం ముక్కలన్నింటికి కూడా ఇలా నీట్గా రాసుకోవాలి, ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా. ఇలాగే ముక్కలన్నింటికి కూడా పట్టించుకొని మనం ప్లేట్లో పెట్టుకోవాలి. మొత్తం అన్ని ముక్కలకి కూడా ఇలాగే ఫ్రంట్కి బ్యాక్కి కూడా పట్టించి ఈ వీడియోలో చూపించిన విధంగా మొత్తం ప్లేట్లో అన్నవి రెడీ చేసుకొని మనం ఉంచుకోవాలన్నమాట. ఈలోగా మనము ఇవన్నీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటాం కదా. సో ఈలోగా మనము ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఈ ముక్కలన్నీ కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా పెద్ద ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి, తక్కువ వేసుకుంటే చాలు. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. బేసన్ వేసాం కాబట్టి మొత్తం బెంగన్ అన్నీ కూడా చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నది టేస్ట్ అయితే. అవన్నీ రైస్ కన్నా ముందు స్టార్టర్ కింద తినేసాం అనమాట. అన్నీ కూడా అన్నీ కూడా మళ్ళీ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని డిష్ అన్నంతో కానీ స్టార్టర్స్ కింద కానీ దేనితోనైనా తినచ్చు. సో ఇంతే అండి రెసిపీ. చూసారా ఎంత సింపుల్ అండ్ tasty గా ఉందో. సో మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. And stay tune for more videos and don't forget to subscribe Saanvi and Sravani vlogs.